ఈఓఆర్డి నిర్వాకం పట్ల ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజా సంఘాలు. కర్నూలు జిల్లా దేవనకొండ గ్రామ పంచాయతీ అధికారి కార్యాలయంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా గ్రామ పంచాయతీ అధికారి కార్యాలయంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం ఈఓఆర్డి సూర్యనారాయణ మహిళా ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఓ మహిళా ఉద్యోగి భర్త, ప్రజా సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా అధికారిగా మహిళా ఉద్యోగులకు రక్షణ కల్పించే విషయంలో విఫలం అయ్యారని వారు జిల్లా పంచాయతీ అధికారిని నిలదీశారు. పోలీసులు వచ్చి ఆందోళనకారులను అక్కడి నుంచి తీసుకుని పోయారు. మహిళా ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తించే అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు కరుణాకర్ ఉన్నతాధికారులను కోరారు. ఈ విషయంపై తనకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే బాధితులపై చర్యలు తీసుకుంటానని డిపిఓ జి భాస్కర్ తెలిపారు.
పంచాయతీరాజ్ కమిషనర్ గారు కృష్ణతేజ సార్ గారికి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, నేను అనంత కరుణాకర్ బాబు, నా మిస్సెస్ ఇక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తుంది. ఈ క్రమంలో పంచాయతీరాజ్ శాఖ ఈఓఆర్డి దేవనకొండ మండలం సూర్యనారాయణ హరాస్మెంట్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. అతని క్యారెక్టర్ మొత్తం అంతా ఓవరాల్ తను మహిళా ఎంప్లాయీస్ మీద అతను పైశాచికమైనటువంటి పనులని ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలతోటి రుద్దుతూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, వేరే పంచాయతీ చూసుకో, ఈ మండలంలో అవసరం లేదని చెప్పడం, అనవసరంగా మెమోస్ ఇవ్వడం, బై హ్యాండ్ రిసీవ్డ్ అని తీసుకోకుండా ఒక వైట్ పేపర్ మీద రాసి వాట్సాప్ గ్రూపులలో వేసి హరాస్ చేయడం, డిపిఓ వైపు కలిసి నువ్వు పంచాయతీ మార్పించుకో అని చెప్పడం, కార్లో నా కార్లో ఎక్కి వస్తేనే రా రమ్మంటే రాకుండా ఉండే వాళ్ళకందరికీ నోటీసులు మెమోలు జారీ చేయడం. గతంలో ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ మీద ఇటువంటి విషయం జరిగినప్పటికీ వాళ్ళు మానసికంగా క్షోభ పడి బయటికి రాక ఇబ్బంది పడి వాళ్ళు దూరంగా ఉంటూ ఆయన ద్వారా ఆయన వస్తే తప్పించుకొని తిరిగే పరిస్థితిలో ఉన్నారు. మేము ఏ రోజు కూడా ఎంప్లాయీగా జాయిన్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎటువంటి మెమోస్ కానీ ఏం లేని తీసుకునలేదు. రెండో విషయము, తీవ్రమైన ఒత్తిడి, వీని మాట వినకపోయినా ఈ ఈవార్డి అనే వ్యక్తి సైకో, ఆ కారులో నా కారులో నాకు చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంది. నా నా మిస్సెస్ ఒక్కదానికే కాదు, గతంలో తుగ్గలి మండలము మిగతా చోట్ల చేసినప్పుడు కూడా వీడి మీద చాలా హరాస్మెంట్స్ ఉన్నాయి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, సార్ కృష్ణతేజ సార్ ఐఏఎస్ గారు, మీరు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి చిన్న ఉద్యోగులు, పంచాయతీ సెక్రటరీలు, ఇంకా చిన్న స్థాయి ఉద్యోగులు, ఉమెన్స్ ముఖ్యంగా వీళ్ళని మీరు కాపాడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మీరు ఒకరి మీద చర్యలు తీసుకుంటే మహిళా ఉద్యోగులందరికీ భరోసా ఉంటుంది. వ్యక్తిగతంగా నేను ఈరోజు మీ దగ్గర మీ ముందు ఈ విషయాలు ఒక బా భర్తగా నేను వచ్చి మాట్లాడుతున్నాను.